నమస్కారం, welcome to naatu vaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే డాక్టర్ గారికి కాంటాక్ట్ చేసి వారి యొక్క సలహాలు సూచనలు కూడా మీరు పొందవచ్చు. మాకు సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో పొందుపరచబడి ఉంటాయి. ఈరోజు మనం చాలా మంది డస్ట్ ప్రాబ్లం వల్ల ఎక్కువగా దగ్గు వస్తుందని, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది అడుగుతున్నారు. అయితే సహజంగానే ఎక్కువగా పొల్యూషన్ ఎక్కువగా ఉండడం వల్ల, లేదంటే ఎక్కువగా డస్ట్ ఉన్న ప్రాంతాలలో పనిచేయడం వల్ల గొంతులోకి కొద్దిగంత డస్ట్ వెళ్ళి అది బాగా ఇబ్బంది పెడుతూ ఎక్కువగా దగ్గు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎన్ని రకాల ట్రీట్మెంట్స్ తీసుకున్నా, మెడిసిన్ వాడినా, టానిక్లు తాగినా కూడా అప్పటి మందే పనిచేస్తుంది, కానీ శాశ్వతంగా నివారించడం అనేది కష్టం. అయితే నాటు వైద్యంలో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు తూచా తప్పకుండా పాటించినట్లయితే కేవలం ఐదు రోజుల్లోనే మీకు ఈ గొంతు సమస్య నుంచి వచ్చేటువంటి దగ్గు పూర్తిగా తగ్గించడం అనేది జరుగుతుంది. ఆ చిట్కా ఏంటి, అది ఎలా చేయాలనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. చాలా సింపుల్ చిట్కా. దీన్ని మనకు కావాల్సిందల్లా కేవలం సోంపు, ఒక గ్లాస్ వాటర్ మాత్రమే. మనం దీన్ని ఎలా చేయాలి అని అంటే, ఒక గ్లాస్ వాటర్ పోయండి, దీనిలో ఒక రెండు చెంచాల సోంపు వేయండి. ఇలా వేసిన తర్వాత కొద్దిసేపటికి సోంపు నానుతుంది. దీన్ని మనం ఏం చేయాలంటే రాత్రి పడుకునే ముందు ఇలా నానబెట్టుకొని ఉదయం లేచిన తర్వాత ఈ సోంపు తీసివేసి ఆ నీటిని తాగుతూ ఉండాలి. ఇలా కనుక మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు నానబెడుతూ ఉదయం లేచిన తర్వాత పరికడుపునే కనుక ఈ నీటిని తాగుతున్నట్లయితే కేవలము ఐదు నుండి ఆరు రోజుల్లోనే ఈ దగ్గు అనేది, అంటే డస్ట్ ఎలర్జీ వల్ల వచ్చేటువంటి దగ్గే కాకుండా మీకు ఇక్కడ గొంతులో ఉన్నటువంటి అన్ని రకాల ఎలర్జీస్ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా దీంతో మంచి డైజెషన్, మలబద్ధకం కూడా తగ్గే అవకాశాలు కూడా చాలా వరకు ఉన్నాయి. సో ఇది చాలా సులువైన చిట్కా. ఇంట్లో కూడా మనం ఉండి ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. ఎలాంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ కూడా వాడాల్సిన అవసరం కూడా ఉండదు. అంతేకాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.